Welcome to Neel India News. నలభై ఐదవ డివిజన్లో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ. నగరంలోని నలభై ఐదవ డివిజన్లో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సమాజ సేవకుడు, యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి మహమ్మద్ అజీం గారి ఆధ్వర్యంలో నిర్వహించగా, ముఖ్య అతిథిగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత, ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి గారు పాల్గొని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ, పారిశుద్ధ్య కార్మికులు మన సమాజానికి వెన్నెముకల వంటి వారు. నగరం అంతా శుభ్రంగా, ఆరోగ్యంగా ఉండేందుకు తమ జీవితాలను పణంగా పెట్టి సేవలు అందిస్తున్నారు. ఇలాంటి కార్మికుల గుర్తించి గౌరవించడం ప్రతి పౌరుడి ధర్మం అన్నారు. అలాగే సొంత ఖర్చులతో పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాల కోసం చీరలు పంపిణీ చేసిన మహమ్మద్ అజీం గారి సేవా మనసును ప్రశంసిస్తూ, ఇలాంటి సద్వినియోగ కార్యక్రమాలు ఇతరులకు ఆదర్శం కావాలి, సమాజంలో శ్రేయస్సు కోసం ఇలాంటివి మరిన్ని జరగాలి అని అభినందించారు. అనంతరం డివిజన్లో కొందరు యువతకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కిమ్ ఫహాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీకాంత్, మానకొండూరు నియోజకవర్గ ఉపాధ్యక్షులు తొర్తి అరవింద్, కరీంనగర్ జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ ముఖిర సతీష్, ఉల్లెందుల అనిల్, గడ్డం అంజన్, సయ్యద్ అంజాద్, సయ్యద్ రిజ్వాన్, మహమ్మద్ యూసఫ్, మాజిద్, పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, పెద్ద సంఖ్యలో పారిశుద్ధ్య కార్మికులు, మహిళలు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాం. మరి తెలంగాణలో అతిపెద్ద పండుగ, ముఖ్యమైన పండుగ, మహిళలకు ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి తరుణంలో నలభై ఐదవ డివిజన్లో మరి యువజన Congress the young and dynamic leader Azeem ఇక్కడ ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. మరి మున్సిపల్ కార్మికుల మహిళలకి అందరికీ కూడా మంచి ఆయన సొంత డబ్బులతోటి మంచి చీరలు కొని ఈ పండగ సందర్భంగా వారికి అందజేస్తున్నాడు. ఇది నిజానికి ఒక శుభ పరిణామం. లీడర్స్ ఈ రకంగా ఎస్ గవర్నమెంట్ ఎలాగూ చీరలు అందజేస్తుంది, అయినా పర్లేదు తన వంతుగా కూడా నేను చేయాలి అని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు అజీమ్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ప్రకారంగా ఈ పండుగ అనేది ఇంకా మహిళలకి గొప్పగా ఉండాలని చెప్పేసి ఆయన ఉద్దేశంగా ఒక సదుద్దేశంతో అందజేస్తున్న ఆయనకి అభినందనలు. మరి మిగతా మహిళలందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం నలభై ఐదవ డివిజన్లో ఆర్గనైజ్ చేసిన ఆయనకు, తర్వాత ఆయన మిత్ర బృందం ఇక్కడ అందరూ ఉన్నారు, వారికి కూడా అభినందన తెలియజేస్తూ మరొకసారి మహిళా లోకానికి ముందస్తు బతుకమ్మ శుభాకాంక్షలు.
నా పేరు మొహమ్మద్ అజీం, నేను యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ. నేను చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈరోజు అందరూ కలిసి ఉండాలన్న ఒక ఉద్దేశంతో పండుగ కూడా అందరూ చేసుకోవాలి, పారిశుద్ధ కార్మికులు అందరూతోని సమానంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు పిలువంగానే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు రావడం జరిగింది. చీఫ్ గెస్ట్గా వాళ్ళ చేతుల మీదుగా నేను ఈరోజు పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఓకే.
ఓకే రామ్మ. ये नहीं इनके फिर ग्रुप भी एक निकाल के बताओ.
ఒకటి బయట తీసుకున్నా.